హాయ్ అండి, నా అందరికీ నమస్తే. ఉమ్, అందరికీ నమస్తే. చిన్న వాళ్ళకు పెద్దవాళ్ళకు అందరికీ నమస్తే. మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ సార్ గారు, మీరు టేక్మాల్ మండల్ పల్వంచాలో మా బంధువుల దగ్గరే మీరు లంచం తీసుకున్నారు. రైతు బంధు ఏపిస్తామని లంచం తీసుకున్నారు. ఈరోజు గట్టిగా అడిగేసరికి మీరు ఫ్యామిలీతో సహా చంపేస్తారా? అంత దమ్ముందా? చెయ్యేసి చూడండి వాళ్ళని. ఏంటి కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని రెచ్చగొట్టిందా? డబ్బులు తీసుకుంటప్పుడు తెలీదా? దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారు, క్రాంతి కిరణ్ గారు మీ టేక్మాల్ మండల్, టేక్మాల్ మండల్ ఉమ్, పల్వంచ ఎవరనుకుంటున్నావు అతను? నా అక్క కొడుకు, నా అక్క కొడుకు. చెయ్యేసి చూడు, చూద్దాం నీ మూతబరు చూద్దాం, నీ తమ్ముంది మీది. గుండాయిజం చేద్దాం అనుకుంటున్నారా? కాంగ్రెస్ వచ్చ కాంగ్రెస్ వచ్చేసరికి గుండాయిజం చేద్దాం అనుకుంటున్నా. చూసుకుందాం. ఆడదాన్ని ఛాలెంజ్ చేసి చూపిస్తున్న క్రాంతి కిరణ్, మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారు, చూద్దాం మీరా మేమా చూద్దాం.